హాయ్ అండి, నేను ఈరోజు రాత్రికి సింహపురికి వస్తున్నాను, హైదరాబాదు. మొన్న వచ్చినప్పుడు చాలామందిని రావద్దని చెప్పాను. ఇప్పుడు అందరూ రావచ్చండి. ఎవరెవరికి ఏ ప్రాబ్లం ఉన్నాయో రాండి, త్వరగా చూసి. నేను ఎక్కువ రోజులు ఉండవు, 1 వీక్ ఉంటాను. మళ్ళీ నేను ఇట్లాగా తిరుచానూరు పోవాలి. కొంచెం మీరు త్వరగా రావాలని కోరుకుంటున్నాను. ఇంతకుముందు ఇబ్బంది పడ్డ వాళ్ళు, నేను వెళ్ళిపోయానని బాధపడ్డ వాళ్ళు, నేను వెళ్ళిన తర్వాత కాల్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈసారి రండి. ఈరోజు నైట్ ఎక్కుతాను, రేపు మార్నింగ్ ఈ టయానికల్లా ఉంటానండి. రేపు మార్నింగ్ ఈ టయానికి హైదరాబాద్లో ఉంటాను. రావాలనుకున్న వాళ్ళు 10 గంటల పైన రావచ్చండి. నేను ఆడికి రీచ్ అయ్యే లోపలికి 8 అవుద్ది. 6 గంటలకు వస్తాను. అసలు ఆడికి రీచ్ అయ్యాలి, లక్ష్మీగూడకి రీచ్ అయ్యే లోపలికి 8 అట్లా అవ్వచ్చు. 9-10 గంటలకు రావచ్చండి, ఏం ఇబ్బంది ఏం లేదు. సరేనా? ఉంటానండి. సర్వే జన సుఖినో భవంతు. మీ విజయ్.